ఇక నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలైంది. ఆయన తనకు కేటాయించిన చైర్ లో కూర్చున్నారు, బాధ్యతలు స్వీకరించబోతున్నారు. మొదటగా ముఖ్యమైన ఐదు ఫైళ్ల పైన ఆయన సంతకం పెట్టనున్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే మెగా డీఎస్సీ వేస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు చంద్రబాబు. అన్నట్లుగానే ఆ ఫైల్ పైనే ముఖ్యమంత్రిగా తొలి సంతకం చేయబోతున్నారు చంద్రబాబు. ప్రస్తుతం మనం టీవీ నైన్ స్క్రీన్ మీద లైవ్ దృశ్యాలు చూస్తున్నాం, ఆయన సంతకం చేస్తున్న దృశ్యాన్ని. సో ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ముఖ్యమంత్రిగా ఆయన తొలి సంతకం చేయబోతున్నారు. ముఖ్య నేతలు కూడా ఆయన వెంటే ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు సెక్రటేరియట్ లో ఆయన చేంబర్ లో ఆయనకి కేటాయించిన సీట్ లో కూర్చున్న వెంటనే ఆయన బాధ్యతలు స్వీకరిస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. తొలి సంతకం మెగా డీఎస్సీ పైన పెడుతున్నారు. సో టీడీపీ అధికారంలోకి వస్తే మెగా డీఎస్సీ వేస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు చంద్రబాబు. అన్నట్టుగానే ఆ ఫైల్ పైనే ముఖ్యమంత్రిగా తొలి సంతకం చేస్తున్న ఆ దృశ్యాన్ని మనం చూస్తున్నాం. సో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నట్లుగా చంద్రబాబు మొదటి సంతకం మెగా డీఎస్సీ పైనే చేసిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం. సో వీటిపై సీఎం చంద్రబాబు అధికారులతో చర్చించి ఆ తర్వాత వివరాలు ప్రకటించే అవకాశం మనం చూస్తున్నాం. సో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నట్లుగా చంద్రబాబు మొదటి సంతకం మెగా డీఎస్సీ పైనే చేసిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం. అయితే వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన డిఎస్సిని సవరించి కొత్తగా ప్రకటన విడుదల చేయాల్సి ఉంటుంది. పాఠశాల విద్యాశాఖ పరిధిలోని విద్యా సంస్థల్లో పదమూడు వేలకు పైగా పోస్టులు ఖాళీ ఉన్నట్లు ప్రాథమికంగా అధికారులు నివేదిక రూపొందించారు. సో వీటిపై సీఎం చంద్రబాబు అధికారులతో చర్చించి ఆ తర్వాత వివరాలు ప్రకటించే అవకాశం ఉంది. కానీ ఫస్ట్ మాత్రం మొదటి సంతకం మాత్రం చెప్పినట్లుగానే అధికారంలోకి టీడీపీ వస్తే గనక మెగా డీఎస్సీ వేస్తామని ఎన్నికల ప్రచారంలో ఏదైతే హామీ ఇచ్చారో ఇచ్చినట్లుగానే ఆ ఫైల్ పైనే ముఖ్యమంత్రిగా తొలి సంతకం చేసిన దృశ్యాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం.